వంపూరు నుంచి వచ్చే రోడ్డు గొడవ సార్ ఇది. ఇవన్నీ వద్దు సార్.
ఇవన్నీ రన్
మీ మీ నియోజకవర్గమే మా బ్యాచ్ అంతా.
ఈ వయసులో పని చేస్తున్నా. ఎంత వయసు ఎంత బాబాయ్ నీది?
అంటే నిడిగట్ల మంచి పేరండి.
ఎలా అవునా?
నిడిగట్లు తారుమంటే మొత్తం అవునా, బాగా పేరు ఫస్ట్ నుంచి అక్కడే అండి.
ఎంత ఇస్తారు రోజు?
ఇలా చూసుకుని ఇలా వచ్చేస్తామండి.
సార్ ఎక్కడ అక్కడ నుంచి ఉన్నారు ఇప్పుడు నిజానికి ఏంటంటే మరి
అక్కడి నుంచి ఎలా ఉన్నాయి?
పర్లేదండి.
కాదు, అన్ని అప్పులు ఎక్కువ ఉన్నాయి. అప్పులు ఎక్కువ ఉండి ఏం చేయాలో తెలియక సీఎం గారు అలా పెట్టి కూర్చున్నారు. కూర్చున్న దానికి మన తార్ రోడ్ ఏదైతే ఉందో బీటీ రోడ్ కంప్లీట్ చేసేద్దామండి. ఒక్క పది రోజుల్లో మీ రోడ్డు మొదలు పెట్టేస్తారు. నేను పాకల్లోకి ముక్కినాడు పాకలు వచ్చిన రోజు ఏంటి ఇంత పెద్ద కోతులు ఉన్నాయి, ఏమో ఎవడో ఏ ఇదేంట్రా బాబు పట్టించుకోలేదని చెప్పేసి ఆ వేళ చూస్తే ఇమీడియట్గా నేను ఆర్అండ్బి అధికారులు అందరినీ పిలిచి కూర్చోబెడితే అప్పటికప్పుడు ఇమీడియట్గా ఆడ పాపం అప్పు రాకపోయినా సరే వాళ్ళు ఎక్కడో బయట ఎక్కడ అంటున్నారు.
వచ్చారండి వచ్చారండి.
ఇరవై తారీఖు కాదు నెలాఖరికి పూర్తి చేసి అప్పు చెప్పేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో రోజులు లయ్యి చూస్తా కూర్చున్నాను నేను. నాలుగో తారీఖు అంటే మీరు గ్రేస్ పీరియడ్ మూడు రోజులు వదిలేసి ఒకటో తారీఖు పెట్టుకోండి సార్. మే ఫస్ట్ కార్మిక దినోత్సవం రోజు వస్తాను సార్. వచ్చినాడు పని మొదలవ్వాలి. నాకు మీరు ఏం చేస్తారో తెలియదు. మే ఫస్ట్కి అయినా మే ఫస్ట్ లోపల పని మొదలెడతారు.
సార్ అలాగండి
మనం నాలుగో తారీఖు ఇచ్చాం డి గారి టైము, ఒకటో తారీఖుని మళ్ళీ రివ్యూ పెడతాం.
అలాగండి అలాగే
ఒకటో తారీఖు కల్లా పనులు పూర్తి స్థాయిలో మొదలెట్టుతాం. ఏనా ప్రజలందరికీ చెప్పండి, ఒకటో తారీఖు నాలుగో తారీఖు లోపల పనులు పూర్తి స్థాయిలో మొదలవుతాయి అని చెప్పండి ఖచ్చితంగా.
అలాగండి అలాగే సార్ అలాగే. మాకు ఎప్పుడైనా.
వెంకట గారు.